Welcome to K5TV. కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షులుగా పరిగెల మురళీకృష్ణ బాధ్యతలు చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు బాబురావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు సుధాకర్ బాబు మరియు మాజీ మంత్రి మారెప్ప, అలాగే ఏడు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు మరియు అభిమానులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. K5TV reporter K Fayaz Ahmed, Kurnool.
ఒక్క నిమిషం నా. అందరికీ నమస్కారం. ఎన్నుకున్నందుకు ముఖ్యంగా షర్మిలమ్మ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, AICC general secretary KC Venugopal గారికి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బాబురావు గారికి, మాజీ మంత్రి మారెప్ప గారికి, ఎక్స్ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారికి, ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జ్లకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విధంగా మనం భావించాలి. కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రక్షాళన చేసిన మా లో కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎలా పనిచేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సీనియర్లను కలుపుకోవాలి, జూనియర్లను కలుపుకోవాలి, మహిళలను కలుపుకోవాలి, అందరినీ SC, ST, BC, minority వర్గాలకు మాము కాంగ్రెస్ పార్టీ దగ్గరకు అవ్వాలి అనే సూచిక మేరకు ఈరోజు మమ్మల్ని ఏఐసిసి గారు, మా పిసిసి గారు మమ్మల్ని నియమించడం జరిగింది. రాబోయే రోజులలో రేపనగా మాకు మళ్ళా మా పిసిసి అధ్యక్షుల వారితోటి మీటింగ్ ఉంది. అయిపోయిన తర్వాత మేము ఇంకొకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మొత్తం కార్యవర్గం అంతా ఈ నెల లోపల మేము కంప్లీట్ చేసుకొని ఎవరెవరు ఏ ఏ బాధ్యతలుగా పనిచేయాలి, సీరియస్గా పనిచేయాలి, ఏ విధంగా మనమైతే ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన కార్యక్రమాలు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి, ప్రజల కోసం మనం ఏ విధంగా పనిచేయాలి, ప్రజలు మనల్ని నమ్మిన తర్వాత మనల్ని ఏ విధంగా రాబోయే రోజులలో ఏ విధంగా మనల్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అందరు కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఏ రోజైతే మన విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారు ఏ విధంగా మన కర్నూలు జిల్లాకు ఆ రోజు పాటుపడి ఎంత ముఖ్యంగా పనిచేసినారో, నువ్వు ఇంత లేటుగా పనిచేసినారో, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ రోజు ఎక్కువ అత్యధిక మనం ఓట్లు సాధించాము, సీట్లు సాధించాము. అదేవిధంగా రాబోయే రోజులలో మున్సిపల్ ఎలక్షన్స్ దగ్గర నుంచి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నుంచి, కార్పొరేటర్ ఎలక్షన్స్ నుంచి మనం కష్టపడాల్సిందే, అందరం కలుపుకొని ముందుకు పోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీని మనం అత్యధిక మెజార్టీలు మనం చేసుకోవాల్సిందే. నియోజకవర్గాల పర్యటన, నియోజకవర్గాలలో, మండలాలలో పర్యటనలు ఉంటాయి. దయచేసి ఇన్ఛార్జ్ అందరు కలిసికట్టుగా మేము కార్యవర్గ సభ్యులం అందరం కలిసికట్టుగా ముందుకు పోయి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించు సెలవు తీసుకుంటున్నాను.